నల్ల గొంగడి దెచ్చి చల్లనద్దినగాని మల్లెపూల విధంబు తెల్లబడునే? వేపాకు పసరెంతసేపు కాచినగాని తేనెతో సమముగా తీయబడునే? వెల్లిపాయలు మంచి వెల గంధమున కూర్చ పరిమళించునే మొల్ల విరులవలెనే? కుక్కతోకకు రాతిగుండు గట్టిన గాని వంకబోయిన కొన చక్కనగునే? కొంటెవాణిని సజ్జనుల గూర్చితేమి ఆత్మ పరిశుద్ధుడై భక్తుడౌట ఎట్లు? చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ.
భావం: ఓ నరహరి, నల్ల గొంగడి తీసుకొచ్చి చల్లతో దానిపైన అద్దితే మల్లెపూలలాగా అది తెల్లబడుతుందా? వేపాకు పసరు ఎంతోసేపు ఉడకబెట్టి కాచినట్టయితే తేనెలాగా తీపిగా అవుతుందా? వెల్లిపాయలకు మంచి నాణ్యమైన గంధం పూస్తే మొల్లపూల వలె మంచి పరిమళాన్ని ఇస్తాయా? కుక్క తోకకు రాతిగుండు కట్టినట్టయితే వంకరగా ఉండే తోక చక్కనవుతుందా? వక్రమార్గం కలవాడిని సజ్జనులు ఎంత ప్రయత్నం చేసినా ఆత్మ పరిశుద్ధుడై భక్తుడవుతాడా? ఏం చేసినా వంకర మనిషి దారిలోకి రాడు. భక్తి మార్గం వైపు అలాంటి మూర్ఖులు చూడరు అంటూ హాస్యరసములో భక్తిని రంగరించి సమాజ హితాన్ని కోరిన శేషప్ప శైలికి మచ్చు తునక ఈ పద్యం.